ఆ తిట్టి తిట్టే ప్రయత్నం చేసే మధ్యలో చంద్రబాబు వైపు కూడా వస్తుంది సహజంగా. దాన్ని ఏందయ్యా నాకు అర్థం కాలేదు. చంద్రబాబు నాయుడు గారిని తిట్టేశానంట, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కలిసి రాంబాబు గారిని వాళ్ళు అరెస్ట్ చేయాల్సిందే అన్నారంట. చేసుకోండి, సిద్ధంగా ఉన్నాను, ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో సిద్ధంగా ఉన్నా. చెప్పా నేను, నీ రెడ్ బుక్ నా కుక్క కూడా లెక్క చేయదని చెప్పా. నువ్వు అరెస్ట్ చేస్తే అరెస్టుకు సిద్ధంగా ఉన్న బెయిల్కి కూడా వెళ్ళని వాళ్ళను. వాళ్ళు అరెస్ట్ చేస్తారని తెలుసు, నేను బెయిల్కి వెళ్ళను, పారిపోను, నా ఇంట్లోనే ఉంటా. అసలు మీరందరూ వచ్చి అరెస్ట్ చేసుకునేందుకే తీసుకెళ్ళని వెళ్ళిపోతాను, మమ్మల్ని అందరూ నాగమంటాను వెళ్ళిపోతాను. ఈ అన్యాయమైన అక్రమమైన అరెస్టులు చేస్తారా మీరు? నేను స్పర్ ఆఫ్ the మూమెంట్లో అన్నదాన్ని ఆసరాగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు చర్చించుకున్నారంట, ఎమ్మటే అరెస్ట్ చేయండి అన్నారంటే ఫోర్స్ ఫోర్స్ పెట్టారు. I don't care. మరొకసారి చెప్తున్నా, చంద్రబాబుకి చంద్రబాబు కొడుక్కి రెడ్ బుక్కి నా ఇంట్లో కుక్క కుక్క నా నా తోటలో ఉన్న రెండు కుక్కలు అవి కూడా భయపడవు. అర్థం కాలా? మీరు అరెస్ట్ చేస్తే భయపడేవాడిని కాదు నేనని చెప్తున్నా. అరెస్టుకు సిద్ధంగా ఉన్నప్పుడే రాజకీయాల్లో ఉండాలని నిర్ణయించుకున్న మొదటి రోజునే నేను ఇవాళ దొరికాను అనుకుంటున్నారు, నేను దొరకలేదు, అయినా నన్ను అరెస్ట్ చేయాలనుకుంటున్నారు. చేసుకోండి, సిద్ధంగా ఉన్నా అని చెప్తున్నా. ఇప్పుడు అడగని చెప్తా సమాధానాలు. నేను చెప్పింది ఏంటి? స్పర్ ఆఫ్ the మూమెంట్లో నేను చంద్రబాబును అనలేదు, నన్ను అన్న వాళ్ళని అన్నాను నేను. అక్కడ అన్నారు లేదో నాగరాజు నువ్వు కూడా ఉన్నావు కదా, నన్ను తిట్టారా లేదో చెప్పు. నువ్వు సాక్ష్యం చెప్పడానికి భయపడతావు. నన్ను తిట్టారా లేదా? ఆ తిట్టిన ఆగు, నన్ను ఇందాక వచ్చింది ఒక లేడీ, ఆ లేడీ వచ్చింది అంటే వాళ్ళు తిడుతుంటే ఆ స్పర్ ఆఫ్ the మూమెంట్లో ఆగండి, ఒక మానవుడిగా తిట్టకూడదు నేను వాళ్ళని, వాళ్ళు నన్ను తిట్టొచ్చా?
ఆ లేడీ మళ్ళీ వచ్చింది, ఆ లేడీ వచ్చింది. బండి కూడా ఉంది సార్, ఇక్కడే ఉంది బండి.
నేను తిట్టాను కాబట్టి అది ఫోకస్ అయింది. అది కూడా స్పర్ ఆఫ్ the moment. తెచ్చి తిట్టి ఉండాల్సింది కాదు, వాళ్ళు ఎదవలైనా సరే నేను తిట్టి ఉండాల్సింది కాదు. కానీ ఆ క్షణంలో టెంపర్ లూజ్ అయ్యా. అది నా వాస్తవం, వాస్తవాన్ని ఆవిష్కరిస్తున్నా. చంద్రబాబు అరెస్టుకు భయపడి చెప్పట్లా నేను, ఇది నా పొద్దు నుంచి పీకుతుంది నన్ను మనసులో. ఎందుకురా ఇలా బూతులు మాట్లాడాను, ఆ లేడీస్ నన్ను తిట్టింది లే, తిట్టే తిట్టింది కానీ ఆ లేడీని ఎందుకు బూతులు మాట్లాడాను, అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు ఎందుకు బూతులు మాట్లాడాను, ఇంతంత రాడ్లు పిచ్చుకొచ్చారు కదా నేను అడుగుతా ఉన్నానయ్యా, మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా. ఇంతమంది పోలీసులు ఉన్నారు కదా, ఒక్కడి దగ్గర రాడ్డు తీసేసుకున్నారు వెనక్కి, ఒక్కడి దగ్గర కర్ర తీసుకున్నారు వెనక్కి, తీసుకోవాలా? నన్ను మాత్రం చంద్రబాబు వాళ్ళ అబ్బాయిని చంద్రబాబు అరెస్ట్ చేస్తారంట. నేను పారిపోనయ్యా, ఇంట్లో ఉంటా, వచ్చి తీసుకెళ్ళనన్నా. ఇందాక వచ్చారు ఇంట్లోకి, బరబరబర వచ్చారు ఆ వంశీ సిఐ. మళ్ళీ ఏమంటే ఇప్పుడు వద్దు అనుకున్నారేమో, మళ్ళీ వెనక్కి వచ్చారు. అరెస్ట్ చేస్తే, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే, రిమాండ్ చేస్తే రిమాండ్కి వెళ్తాను, జైల్లో ఉంటాను, మీ సంగతి తేలుస్తాను చంద్రబాబు, గుర్తుపెట్టుకోమని కూడా మనవి చేస్తున్నా. భయపడేవాడు కాదు ఈ అంబటి రాంబాబు. భయపడితే రాజకీయాల్లోనే ఉండలేము. ఇంకా ఏమైనా అడుగుతారా?
తెగించడం కాదు, గత్యంతరం లేక. పిల్లిని గదిలో పెట్టి కొడితే ఏమైద్ది?
పులి
పులి అవదా? అంతే. మేము కూడా పులి అవుతున్నాం, అంతకు మించి ఏం లేదు. అరెస్ట్ చేస్తామంటే పారిపోవాలా? అరెస్ట్ చేస్తామంటే బతినాడాలా? అరెస్ట్ చేస్తామంటే యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళాలా? అరెస్ట్ చేస్తామంటే దాక్కోళ్ళు ఎక్కడికి వెళ్ళా దాక్కోవాలా? అలాంటి తత్వం కాదు నాది. ఫ్రమ్ the beginning మొట్టమొదటి చెప్తున్నా, తెగింపు కాదు ఇది. పిల్లిని పెట్టి కొడితే పులి అవుతుంది. అదే మా పిల్లులన్నీ పుల్లు అవుతాయి, గుర్తుపెట్టుకోమని మనం చేస్తాం.
సార్, కర్రలతో మీ పైన హత్యాయత్నానికి పాల్పడిన వారిని వదిలేసి మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చారంటే?
వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకున్నట్టు లేరు. అరే పోలీసులు ఎక్కడ ఉంటే కర్రలు పట్టుకుంటే, పోలీసుల సమక్షంలోనే రాడ్లు పట్టుకుంటే, పోలీసుల సమక్షంలోనే పెద్ద పెద్ద కట్టెలు పట్టుకుని మా కారు మీదకి వస్తుంటే నన్ను దిగొద్దని ఆపారు తప్ప వాళ్ళు ఆపారండి? ఇది అలా ఉండి ఆర్డర్ రాష్ట్రంలో జరగాల్సింది. సంవత్సరం నర అయింది, ఇంకా ఇంకా చాలా పరిపాలన ఉంది. దుర్మార్గం చేయకూడదు, ధర్మంగా ఉండాలి. కొద్దిగా మొగ్గుంటే ఉండండి తప్ప వాళ్ళు అంతా అటే మొగ్గుంటే ఎలాగా? ఇందాక ఆమె వచ్చిన ఇంటికాడ తిట్టింది, సరే మా వాళ్ళు ఎంటపడ్డారు అది వేరే విషయం.
బండి కూడా ఉంది సార్.
వాళ్ళు కూడా పిల్లులే, అప్పుడు పులయ్యారు. చేసేది ఏముంది?
చెప్పు చూపించింది అన్నయ్య, ఏడకొచ్చి చెప్పు చూపించింది.
చెప్పి చూపించిందంట. ఏంటది?
ప్రెస్ మీట్ పెడతాం, ఒక నలుగురు అబ్బాయిలు వచ్చారు.
కేసులు పెట్టే అవకాశం ఉందా? అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
అసలు చట్ ఆగా ఆగమ్మా ఆగమ్మా నువ్వు.
ఆగా ఆగమ్మా, ఆగా ఆగా.
చట్టం తెలుసు నాకు, లాయర్గా ఉన్నాను. అసలు చట్ట ప్రకారం ఈ ప్రభుత్వం పోవటం లేదు. చంద్రబాబు లోకేష్ అరెస్ట్ చేయమంటే అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసిన తర్వాత కూడా కేసు పెడతారు. ఇప్పుడు అరెస్ట్ పెడతారు పాతయి. నన్ను ఏ విధంగా నిర్బంధించాలి, ఏ విధంగా జైల్లో పెట్టాలని ఆలోచన చేస్తారు, అంతే కదా. చట్టం నడుస్తుందబ్బా, నాకు అర్థం కాలే నాగరాజు. చట్టం నడుస్తుందా ఇక్కడ? నడవట్లేదే. పోలీసు రాజ్యాంగం నడుస్తుంది, రెడ్ బుక్ నడుస్తుంది. We are ready to face everything. ఇంకా
అంటే ఖాయం అనుకోవచ్చా మీ అరెస్ట్?
నేను సిద్ధపడ్డా, వాళ్ళు చేయకపోతే వాళ్ళ కర్మ. ఎందుకంటే నాకు వచ్చిన సమా నాకు కూడా గవర్నమెంట్లో పనిచేసే కదా, నాకు కూడా సమాచారం ఉంది, చంద్రబాబు ఆదేశించాడంట అరెస్ట్ చేసేయమని. సిద్ధపడ్డా, నేను ఆగా సిద్ధపడ్డా నేను, వాళ్ళ ఇష్టం. ఇక అరెస్టుకు సిద్ధపడ్డాను, నన్ను తిట్టాడు కాబట్టి అరెస్ట్ చేయమని చంద్రబాబు నాయుడు గారు డీజీపీని ఆదేశించాడు. డీజీపీ వాళ్ళకి ఆదేశించాడు. ఇప్పుడు డిఎస్పీ గారు వచ్చాడు. లేకపోతే డిఎస్పీ గారు ఎందుకు రావాలి ఇక్కడికి?
అంటే మార్నింగ్ నుంచి జరుగుతున్న ఎపిసోడ్లో అంటే పార్టీ నుంచి ఎలాంటి భరోసా వచ్చింది?
కింద పార్టీ ఎప్పుడు భరోసాగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఎప్పుడు భరోసాగా ఉంటుంది. నన్ను ఎవరు కూడా నేను తిట్టింది తప్పు అని ఎవరు చెప్పమనిలా, నా అంతరాత్మ ఉంటుంది నాకు. నా అంతరాత్మ ప్రకారం చెప్పాను నేను. అరెస్ట్కి భయపడి కూడా చెప్పలేదు సుమా, కానీ నాకుంటూ ఒక అంతరాత్మ ఉంటుంది కదా. నేను ఈ వయసులో అట్లా తిట్టడం తప్పేమో అని అనిపించింది. వాళ్ళు తిట్టినా కూడా, వాళ్ళు ప్రొవోక్ చేసినా కూడా దాని మీద చెప్పాను, అంతే, సింపుల్. పొద్దు నుంచి మదన పడతాను ఆ విషయం మీద నేను.
పెద్ద ఎత్తున కార్యకర్తలంతా కూడా మీ ఇంటికి వస్తున్నారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. కార్యకర్తలకు ఏం చెప్తారు?
కాదు, మా ఇంటికి అందుకు అరెస్ట్ చేయడానికి రావట్లా, మా ఇంటి మీద దాడి చేయడానికి వస్తామన్నారంట వాళ్ళు,
అరెస్ట్ అని కాదు అది, అది అందుకు అరెస్ట్కి అసలు
ఇప్పుడు కూడా దాడికి వచ్చారు.
ముట్టడిస్తామన్నారంట.
మేము
ఆ ముట్టడిస్తారేమని వాళ్ళు చెప్పబెట్టుకుని అందరూ వచ్చారు, లాడా మొగ
ఇప్పుడు కూడా దాడికి వచ్చారు.
అంతే.
అందరూ, మా రాంబాబు గారి ఇంటి మీద ముట్టడిస్తారా చూద్దామని. అంతే తప్ప నన్ను అరెస్ట్ చేస్తే వాళ్ళు అరెస్ట్ చేస్తానని చెప్పమనండి, అందరు నాకు నేను ఒక్కనే వెనక్కి వెళ్ళిపోతా, ఒక్కనే సింగిల్గా.
ఆ డిఎస్పీ గారిని చెప్పమానండి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తామండి, మీ దగ్గర కేసు రిజిస్టర్ అయింది, మేము ప్రొడ్యూస్ చేస్తామండి, ఎమ్మటే కారుకి వెళ్ళిపోతా, ఏమీ లేదు.
శంషేర్ మాట.
నా సెల్ని ఇంటికి ఇచ్చేసి కారుకి వెళ్ళిపోతే వీళ్ళందరినీ కూడా కామ్గా ఉండండి అబ్బాయి, నేను చట్ట ప్రకారం తేల్చుకుంటానని చెప్తా. అది అంబటి రాంబాబు అంటే డిఫరెంట్గా ఉంటాడు ఈ రాంబాబు, గుర్తుపెట్టుకోండి.
ఆగు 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 ఆగండి.
ఇప్పటి వరకు మీరు ఏ వ్యాఖ్యలు చేసినా వాటిని వెనక్కి తీసుకోలేదు. ఈ రోజు వెనక్కి తీసుకుంటున్నారంటే అంటే అరెస్ట్ భయపడ.
నో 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 అరెస్ట్ భయపడి కానేగా చెబుతున్నాగా, అరెస్ట్ చేసుకోమని అరెస్ట్కి భయపడి కాదు, నా అంతరాత్మే తప్పేమో, ఎందుకు తొందరపడ్డావు రాంబాబు అంటుంది వచ్చేసింది దిగి వచ్చిన తర్వాత. అది నేను వెనక్కి తీసుకోను లేదని కాదు, కొన్ని కొన్ని సందర్భాలు వెనక్కి తీసుకున్నాను, ఇంతకుముందు కూడా ఒకసారి వెనక్కి తీసుకున్నా. అది నా అంతరాత్మకు సంబంధించిన అంశం తప్ప ఈ కోన్ కిస్కా గొట్టంగాళ్ళు బెదిరిస్తేనో, ఈ కోన్ కిస్కా గొట్టంగాళ్ళు క్షమాపణ చెప్పమంటేనో చెప్పే పద్ధతి కాదు నాది. నా అంతరాత్మ నన్ను అంగీ యాక్సెప్ట్ చేయలేదు, దానికి చెప్తున్నాను, తప్పే ఉందని.
ఉదయం మీ కార్యకర్తలు నాయకులు మిమ్మల్ని రక్షించకపోతే పరిస్థితి ఎలా ఉండేది? అక్కడ దాడి జరిగే
ఏం జరిగేది ఇంకా? We cannot imagine, we cannot imagine. ఇప్పుడు మీరు చూశారు కదా, ఇంతకుముందు మేమేదో దాడులు చేసామన్నారు, అంటే వాళ్ళ అధికారంలోకి వాళ్ళు దాడులు చేస్తారా, మమ్మల్ని కొడతారా? ఏంది ఇది? చట్ట సమాజం ఉంటున్నావా అసలు? అది కాదండి, ఈ లడ్డు వ్యవహారం జ్యుడిషియరీ ఎంక్వైరీలో ఉంది కదా, కోర్టు వచ్చింది కదా, ప్రజాస్వామ్య పద్ధతిలో చేయమంటున్నాం కదా. మీరు ఫ్లెక్సీలు కట్టడం ఎందుకు? పిచ్చా మీకేమన్నా? పన్ను ఫ్లెక్సీ చించేయాలని వెళ్ళినప్పుడు ఎవరు లేరు, మీరు చూశారు కదా, వెళ్ళినప్పుడు ఎవరు ఉన్నారు ఒక్కడు కూడా. ఇవాళ వచ్చారు అందరూ కర్రలు పిచ్చుకుని. చించేస్తే ఏమైంది అప్పుడు? మర్యాద, రాజకీయంగా మర్యాద. అయ్యా ఈ ఫ్లెక్సీ తప్పు తీసేయండి అని చెప్పి వచ్చా, ఇరవై నాలుగు గంటలు తీయమని. తీయకపోగా నేను అటు వెళ్తుంటే రాడ్లు పట్టు కూర్చుని నన్ను కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎంతకాలం కొడతారో చూస్తాం, కాలం ఎప్పుడు ఇలాగే ఉండదు కదా. ఎంతకాలం కొడతారో, ఎంతకాలం వెంటబడతారో, ఎంతకాలం రాడ్లు తీసుకొస్తారో చూస్తాం. తనులు తినటానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ చంద్రబాబు నాయుడు రాజకీయ రాజ్యంలో ఆ వచ్చిన వాళ్ళందరూ ఎవరో చూశారు కదా మీరు, అందరూ అదే బాపతి నన్ను కొట్టాలని. కొట్టండి చూద్దాం, we are ready, opposition ఉన్నాం, మాకు పోలీస్ బలం లేదు, మా మీద వస్తే కేసులు పెడతారని భయం మా వాళ్ళకి, అయినా వస్తున్నారు. బెదిరిస్తున్నాడు సిఐ గారు అక్కడ, ఏయ్ మీరు వెళ్ళారంటే కేసు, బాగా నువ్వు వెళ్ళారంటే కేసులు పెడతాం, మీరు రాంబాబు ఉండదని బెదిరిస్తున్నారు.
వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు.
అయినా నాకు వచ్చారు జనం, అభిమానంతో వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు అభిమానంతో వచ్చారు. దేనికి భయపడే పరిస్థితి లేదు. They want to arrest, arrest, అది వాళ్ళ చాయిస్, నా చాయిస్ కాదు. I fixed it. Chandrababu దగ్గర అక్కడ నుంచి నాకు సమాచారం ఉంది, నన్ను అరెస్ట్ చేయాలనుకుంటున్నారు, చేద్దాం అనుకుంటున్నారు, ఇప్పుడు మార్చుకుంటున్నారు నాకు తెలీదు, చేసుకోమని కూడా నేను సిద్ధంగా ఉన్నా, ఇక్కడే ఉంటా, ఎక్కడికి. ఓకే.
రోజు జరిగిన పరిణామాలు, నా చుట్టూరా తరుగుతున్నటువంటి విమర్శలు, వాటన్నిటికీ క్లుప్తంగా సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. లడ్డు వ్యవహారం, కల్తీ వ్యవహారం, మాంసం కొవ్వు పంది కొవ్వు కలిసిందని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. విచారణలో కలవలేదనేది వాస్తవం వచ్చింది. దీన్ని పురస్కరించుకొని మేము సమాధానాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. దానికి వాళ్ళు సమాధానాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అన్నెసరీగా మాజీ ముఖ్యమంత్రి బొమ్మలు వేసి ఫ్లెక్సీలు కట్టారు చట్ట వ్యతిరేకంగా. నేను నిన్న ఫ్లెక్సీ దగ్గరికి వెళ్ళాను. చించేయచ్చుగా, ఎవరు లేరు అక్కడ. ఎవరు ఉన్నారా? మీరందరూ ఉన్నారుగా, ఎవరు లేరు, చించేయచ్చుగా. చించేయటం ధర్మం కాదని భావించాను. అయ్యా ఇది కట్టడం తప్పు, చట్ట వ్యతిరేకం, మీరు దయచేసి తీసేయండి ట్వంటీ ఫోర్ అవర్స్లో, లేకపోతే మేమే వచ్చి తీస్తాము అని చెప్పాము. ఇది సాంప్రదాయమా, గౌరవమా కాదా? నా పెద్ద మనిషి తరహాగా నా గౌరవాన్ని కాపాడుకుంటూ ఎదుటి పార్టీని గౌరవిస్తూ ఇలాంటి ఫ్లెక్సీలు కట్టడం తప్పని చెప్పేటటువంటి ప్రయత్నం చేశాను. ఇవాళ కూడా నేను అక్కడికి వెళ్ళింది ఫ్లెక్సీ చింపడానికి కాదు. వాళ్ళందరూ కర్రలు, రాడ్లు, రాళ్ళు అన్నీ పెట్టుకున్నారు, చూశారుగా మీరు అందరూ. నేను రాష్ట్ర వ్యాపిత పిలుపు మేరకు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి పూజ చేసి అటుగా వస్తున్నా. రాడ్లు కర్రలు పట్టుకుని కారు మీద దాడి చేశారు. దాడి చేయటమే కాదు, మీడియా వాళ్ళు అందరూ విన్నారు, పచ్చి బూతులు తిట్టారు నన్ను, ఎమ్మాయక్క బూతులు తిట్టారు, జగన్ గారిని బూతులు తిట్టారు. ఇక్కడ ఒక్క విషయాన్ని నా మీద ట్రోల్ చేస్తున్నారు కదా, దానికి సమాధానం చెప్తా. నేను కూడా బూతులు తిట్టా.